ఎర్రవల్లి ఫామ్ హౌస్లో బీఆర్ఎస్ నేతలతో మాజీ సీఎం కేసీఆర్ భేటీ అయ్యారు. బీఆర్ఎస్లో జరుగుతున్న పరిణామాలపై చర్చించారు కేసీఆర్. ఎమ్మెల్యేలు పార్టీ మారుతుండటంతో కేసీఆర్ అప్రమత్తమయ్యారు. ఇప్పటికే 5గురు ఎమ్మెల్యేలు పార్టీ మారగా పార్టీ ఎమ్మెల్యేలతో కేసీఆర్ సమావేశం నిర్వహించారు. ఎవరూ పార్టీని వీడొద్దని సూచించారు. భవిష్యత్తులో బీఆర్ఎస్కు మంచి రోజులు వస్తాయన్నారు కేసీఆర్. కొందరు పార్టీ మారినంత మాత్రాన బీఆర్ఎస్కు వచ్చే నష్టమేమీ లేదని తెలిపారు. హామీల అమలులో కాంగ్రెస్ విఫలమైందని పేర్కొన్నారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా దెబ్బతిన్నాయని విమర్శించారు కేసీఆర్. ఎర్రవల్లి ఫామ్ హౌస్లో బీఆర్ఎస్ నేతలతో మాజీ సీఎం కేసీఆర్ భేటీ అయ్యారు. బీఆర్ఎస్లో జరుగుతున్న పరిణామాలపై చర్చించారు కేసీఆర్. ఇక కేసీఆర్ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలతో మాజీ సీఎం కేసీఆర్ భేటీకి సంబంధించి మరింత సమాచారం మా special correspondent Sunil phone line అందిస్తారు. ఎస్ సునీల్.
ఎమ్మెల్యేలతో కేసీఆర్ భేటీ ముగిసింది. మధ్యాహ్నం నుంచి దాదాపుగా 3 గంటల పాటు ఈ భేటీ కొనసాగింది. గ్రేటర్ హైదరాబాద్ కు చెందినటువంటి 6 ఎమ్మెల్యేలు ప్రధానంగా ఈ భేటీకి హాజరయ్యారు. Quthbullapur MLA Vivekananda, Kukatpally MLA Madhavaram Krishnarao, Serilingampally MLA Arekapudi Gandhi, Jubilee MLA Gopinath, Musheerabad MLA Mutha Gopal తో పాటు మాజీ మంత్రి హరీష్ రావు, కేటీఆర్, వేముల ప్రశాంత్ రెడ్డి వీళ్ళందరూ కూడా ఈ భేటీకి హాజరయ్యారు. భేటీలో పార్టీ మారుతున్నారు ఎమ్మెల్యే అంశం చర్చకు వచ్చినట్టుగా కూడా తెలిసింది. ఆ అంశాన్ని పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పేసి కూడా కేసీఆర్ చెప్పినట్టు తెలుస్తా ఉంది. ప్రభుత్వ వైఫల్యాలను గట్టిగా ప్రజల్లోకి తీసుకెళ్లడం మన ముందున్న కర్తవ్యం కాబట్టి ఆ దిశగానే మనం అందరం ప్రయత్నం చేద్దామని చెప్పేసి కూడా ఆయన చెప్పారని చెప్పేసి తెలుస్తుంది. అయితే భేటీ ముగిసిన తర్వాత ఎమ్మెల్యేలు ఎవరు కూడా మీడియాతో మాట్లాడకుండానే నేరుగా వెళ్ళిపోయారు. ఇక మిగతా ఎమ్మెల్యేలు మరి ఎందుకు పిలవలేదు అనేది ఇప్పుడు ఇక ఒక ప్రశ్న కూడా తలెత్తుంది. మేడ్చల్ ఎమ్మెల్యే కావచ్చు, అదేవిధంగా మల్కాజ్గిరి ఎమ్మెల్యే ఉప్పల్, ఇంకా ఎల్బీ నగర్, ఈ ఎమ్మెల్యేలని కేసీఆర్ పిలవలేదు, మరి వాళ్ళని ఎందుకు పిలవలేదు అనేది ఇప్పుడు ఒక చర్చనీయాంశంగా మారింది. ఇప్పుడు ఎమ్మెల్యేలు కేసీఆర్ తో భేటీ అయిన ఎమ్మెల్యేలకు సంబంధించి కాంగ్రెస్ లో చేరుతారని చెప్పేసి ప్రచారం ఎక్కువైంది. ఆ క్రమంలోనే వీళ్ళతో పిలిచి మాట్లాడినట్టుగా కూడా తెలుస్తుంది. వీళ్ళందరూ కూడా గతంలో తెలుగుదేశం పార్టీలో ఉన్నారు, ఆ తర్వాతనే బీఆర్ఎస్ లోకి వచ్చారు. కాబట్టి ఎవరికైతే తెలుగుదేశం పార్టీలో గతంలో పనిచేసి ఆ తర్వాత బీఆర్ఎస్ లోకి వచ్చారో ఆ ఎమ్మెల్యేలనే పిలిచారు అనేది కూడా ఇక్కడ ప్రధానంగా వినవస్తున్నటువంటి అంశం. ఇక ఆ ఎమ్మెల్యేలకు కేసీఆర్ పలు కీలక సూచనలు కూడా చేశారు అని చెప్పేసి తెలుస్తుంది. ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీ హామీలను ఇచ్చింది. ఆ హామీలు అమలు చేయడంలో విఫలమైంది. ఆ హామీలు అమలు అయ్యేంత వరకు కూడా తాము మనం అందరం కలిసి ఉద్యమం చేయాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి చెప్పినట్టు కూడా తెలుస్తుంది. ఎవరు పార్టీని వీడినా బీఆర్ఎస్ కు వచ్చిన నష్టమేమీ లేదు అని చెప్పేసి కూడా ఆయన వ్యాఖ్యానించారని చెప్పేసి తెలుస్తుంది. రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తి స్థాయిలో విఫలమయ్యాయి. వీటన్నిటిపై ఖచ్చితంగా బీఆర్ఎస్ ఫైట్ చేస్తుంది కాబట్టి అందరం కలిసికట్టుగా ఉద్యమిద్దామని చెప్పేసి కూడా ఎమ్మెల్యేలకు హితబోధ చేశారు. రాబోయే రోజుల్లో ఎమ్మెల్సీ, ఎమ్మెల్యేలు అందరినీ కూడా తాను తరచూ కలుస్తుంటాను. ఇక ఖచ్చితంగా కాంగ్రెస్ పై ఉద్యమానికి అందరూ సిద్ధంగా ఉండాలని చెప్పేసి కూడా కేసీఆర్ పార్టీ శ్రేణులకు చెప్పినట్టుగా కూడా సమాచారం ఉంది. మొత్తం మీద అయితే కొంతమంది ఎమ్మెల్యేలను పిలిచి మిగతా వాళ్ళని పిలవకపోవడంలో ఆంతర్యం ఏంటి అనేది ఇప్పుడు ఒక ప్రశ్నగా మారింది. Pavan.
Right, thanks for the update Sunil.